Welcome to right news. మత్స్యకారులంటే తనకు ఎనలేని ప్రేమని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మత్స్యకార సేవలో కార్యక్రమంలో భాగంగా ఆయన మత్స్యకారుల కుటుంబాలకు 20,000 రూపాయల చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మత్స్యకారులు మరియు బలహీన వర్గాల అభివృద్ధికి ఆదరించి కట్టుబడి ఉన్నది తెలుగుదేశం పార్టీ మాత్రమేనని ఆయన పునరుద్ఘాటించారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని టీపీ గూడూరు మండల కోడూరు పంచాయతీ వెంకటేశ్వరపాలెంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇంకా మాట్లాడుతూ ప్రస్తుత బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ప్రభుత్వం అటు అభివృద్ధికి ఇటు సంక్షేమానికి సమ ప్రాధాన్యతను కల్పించుకుంటూ ముందుకెళ్తుందని తెలియజేశారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఎందరో ఎమ్మెల్యేలుగా పనిచేశారని, కానీ పేదల ఆస్తులపైన కన్నేసి వారిని నానా రకాలుగా హింసించిన ఘనత మాత్రము కాకాని గోవర్ధన్ రెడ్డికి మాత్రమే దక్కిందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో అన్ని విభాగాల అధికారులతో పాటు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, టీడీపీ సీనియర్ నాయకులు సోమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మరియు Raparla Babunaidu, Ekulla Kodandaramaiah, Tirupati parliament TDP committee కార్యదర్శి Mannin Jitendra, Narukuri MPTC Koratam Raghubabu, AMC director Avula Muniratnam, Magunta Ramanareddy, Chinta Sitaramayya, Gopalaiah Naidu మరియు మండల నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక్కొక్క కుటుంబానికి 20,000 లెక్కన ఈరోజు ఇవ్వడం జరిగింది. 20,000 గత ప్రభుత్వం 10,000 ఇస్తుంటే ఇప్పుడు 20,000 ఇవ్వడం జరుగుతుంది. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో 3,78,00,000 రూపాయలు నిన్న వాళ్ళ అకౌంట్లలో పడ్డాయి. అట్లే జిల్లాలో ఈ 8 నియోజకవర్గాల కొత్త జిల్లాలో 25 కోట్ల రూపాయలు, దాదాపు 25 కోట్ల రూపాయలు నిన్న వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి. ఇంకా కొంతమంది ఎలిజిబిలిటీ రావటంలో కొన్ని రెక్టిఫికేషన్స్ ఉన్నాయి, అది కూడా చేయిస్తాం. అదొకటి కాకుండా జిల్లాలో మత్స్యకారుల వేటకి ఒక్కొక్క బోటు 1,20,00,000, ఒక్కొక్క బోటు. ఆ 1,20,00,000 రూపాయల్లో 50 లక్షలు సబ్సిడీ, 50 లక్షలు సబ్సిడీ, మరో 50 లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ఇస్తుంది. ఒక 20 లక్షలు మత్స్యకారులు పెట్టుకుంటే 1,20,00,000 రూపాయల బోటు చేపల వేటకి 20 మందికి ఉపాధి, శాశ్వత ఉపాధికి పనికొస్తుంది. అటువంటి అన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని వర్గాల్లో ఇటు ఎస్సీలు, ఎస్టీలు, ఐటీడీఏలు, ఎస్సీ సబ్ప్లాన్లు, ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ లోన్లు, మత్స్యకారులు అన్ని యథాతథంగా ట్రాక్ లో పడ్డాయి. గత ప్రభుత్వం అన్ని మూసేసి నేను బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను అని చెప్పేది. ఈ రోజు మీరు చూస్తున్నారు ఇవన్నీ అన్ని కార్యక్రమాలు. రేపు మే నెలలో తల్లికి వందనం, అది కూడా 15,000 లెక్కన ప్రతి బిడ్డకి. అట్నే రైతులకి 20,000 రూపాయలు ఒక్కొక్క రైతు కుటుంబానికి కేంద్రం 6,000 ఇస్తే కొరవ 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం మళ్ళీ గాడిన పడింది. అయితే వాళ్ళు చేసిన ఘోరాలు నేరాలు అన్ని బయటకు వస్తున్నాయి. కొంతమంది జైలు లోపల, కొంతమంది ఎక్కడుండారో దాంకునే పరిస్థితి ఈరోజు వైసీపీ పార్టీకి పట్టింది, ఆ గ్రహణం పట్టింది.